Our channel. చాలా సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి. కొన్ని సినిమాలు చూసి ఎంజాయ్ చేస్తాం, కొన్ని సినిమాలు చూసి బాధపడతాం, కొన్ని సినిమాలను మాత్రమే మనతో పాటు ఇంటికి తీసుకెళ్తాం. సో అలా ఇంటికి తీసుకెళ్లే సినిమాలు చాలా తక్కువ సినిమాల్లో. అలాంటి సినిమా 19 ఏళ్ళ తర్వాత, ఇంచుమించు 19 ఇయర్స్ తర్వాత రిలీజ్ అవుతుంది, 7G Brindavan colony. So అందులో యాక్ట్ చేసిన లీడ్ యాక్టర్ మనతో పాటు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడి ఆ మూవీ మెమొరీస్ని రీకలెక్ట్ చేసుకుందాం. అండ్ నేను కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాను. Hi sir.
Hello, నమస్తే.
నమస్తే సార్. రవికృష్ణ గారు, మీరు ఫస్ట్ 2004లో రిలీజ్ అయింది ఈ సినిమా. సో 19 ఇయర్స్ అవుతుంది. ఆ స్పెట్స్ తీసేస్తే సేమ్ అలానే ఉన్నారు sir.
Specs like next look part 2 చేస్తున్నాం నెక్స్ట్ మంత్ అక్టోబర్ నుంచి. సో లుక్ రివీల్ అవ్వకూడదని కొంచెం హెయిర్ అని బ్యాండ్ వేసుకున్నాం.
సో సినిమా 19 ఏళ్ళ తర్వాత రీ రిలీజ్ అవుతుంది. బుక్ my show open చేసి చూస్తే, జస్ట్ ఒక ఫ్యూ మినిట్స్ బ్యాక్ చూస్తే అన్నీ ఆరెంజ్ వచ్చేసినాయి.
ఓ యాక్చువల్గా లాస్ట్ వీక్ ఫ్రైడే ఓపెన్ చేసాం. ఓపెన్ చేసిన ఒక 2 అవర్స్లో మార్నింగ్ ఫస్ట్ షో ఫుల్ అయిపోయింది ఇమీడియట్గా. నైట్ 12 o'clock సంధ్య అనుకుంటాను. ఆల్మోస్ట్ 1300 కెపాసిటీ. అన్ని పెద్ద థియేటర్స్ ఎందుకు వేస్తారంటే లేదు సార్ ప్రెషర్ ఉంటుంది అని అంటున్నారు.
మీరు అలా ప్రెజర్ పెట్టారు మైండ్ ఆ స్టోరీతో. సో సాంగ్స్ కానీ, యువన్ గారి సాంగ్స్ తర్వాత సెల్వరాఘవన్ గారిది డైరెక్షన్ కానివ్వండి, మీ పెర్ఫార్మెన్స్ కానివ్వండి, అనదర్ లెవెల్ ఉంది. నేను థియేటర్లో ఫస్ట్ టైం చూడలేదు, సో వెళ్ళి చూద్దాం అనుకుంటున్నాను.
మెయిన్ రీ రిలీజ్ చేసే రీజన్ అదే, ఇప్పుడు పార్ట్ 2 చేస్తున్నాం కదా, అప్పుడు థియేటర్లో చూడడం వాళ్ళందరూ ఎస్పెషల్లీ ఇప్పుడు ఉన్న జనరేషన్ అది ఎక్స్పీరియన్స్ చేయాలని, అండ్ ఆల్రెడీ చూసిన వాళ్ళకి మా రీకలెక్ట్ చేసుకొని మైండ్ రిఫ్రెష్ అవ్వాలని ఆల్మోస్ట్ ఒక 500 to 700 screens చేస్తున్నాం వరల్డ్ వైడ్. నిన్న సరే సడన్గా దాంతో హరిహర వీరమల్లు ట్రైలర్ కూడా జాయిన్ చేద్దామని, బట్ అన్ని చోట్ల వెళ్ళి రీచ్ అవుతుందా అని తెలీదు. సో కొన్ని స్క్రీన్స్లో మినిమంగా అట్లీస్ట్ ప్లే చేద్దామని హరిహర వీరమల్లు ట్రైలర్.
మీ ఇన్స్టాలో పోస్ట్ చూశాను మార్నింగ్.
యా, అంటే అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా ప్రతి స్క్రీన్లో ఉంటుందని. మ్యాక్సిమం నెంబర్స్ ట్రై చేస్తున్నాం, ప్లస్ థియేటర్స్ కూడా ఇంకా ఇంక్రీజ్ చేసేదానికి ట్రై చేస్తున్నాం. అది మాత్రం కాకుండా టికెట్ ప్రైసెస్ రెడ్యూస్ చేస్తాం, అఫోర్డబుల్ ప్రైసెస్లో పెట్టాం స్టూడెంట్స్ కోసం. మెయిన్ ఇప్పుడు ఉన్న జనరేషన్ చూడాలని.
యాక్చువల్లీ సినిమా వచ్చి 19 ఇయర్స్ అయినా లాస్ట్ ఒక 4-5 ఇయర్స్ నుంచి సోషల్ మీడియాలో రోజు చూస్తున్నాం మిమ్మల్ని. లైక్ చంద్రమోహన్ గారు మిమ్మల్ని బీట్ చేస్తారు.
లాస్ట్ 4-5 ఇయర్స్ కదా మీమ్స్ రోజుకి తమిళ్లో కానీ తెలుగులో కానీ 4 మీమ్స్ వస్తూనే ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్. అంటే హ్యాపీ అయినా సరే సాడ్ అయినా సరే ఈ ఫిలింలో నుంచి ఏదో ఒక సీన్ మీమ్స్ వస్తూనే ఉంటాయి.
మీ టెంప్లెట్స్ పక్కా చూస్తారు అలవాటు. అండ్ సోషల్ మీడియాని పక్కన పెడితే సినిమాలో ఒక ఎమోషన్ ఉంది. ఒక కుర్రాడిగా, తర్వాత ఒక లవ్ ఫెయిల్యూర్గా, ఫెయిల్యూర్ అని కూడా చెప్పలేము, ఇది ఒక డిఫరెంట్ ట్రాన్స్ అది.
సో ఒక మంచి ఫ్యామిలీ, జాబ్ పరంగా అంటే ఒక కుర్రాడికి ఏమైతే లైఫ్కి అవసరమో అవి ఫుల్ఫిల్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. కొన్ని ఇన్స్పిరేషనల్ మూమెంట్స్ ఉంటాయి సినిమాలో. సో అది మీరు స్టోరీ
అంటే చాలా మెసేజెస్ ఉంటాయి. బట్ అది అడ్వైస్ చేసేలా కాకుండా రిలేటబుల్గా ఉంటాయి. అరే ఇది మా ఫ్యామిలీ లాగా ఉంది, ఇది మన జీవితంలో జరిగింది అనే ఒక ఫీల్ ఉంటుంది.
సో సినిమా స్టార్ట్ అయ్యి ఒక 1 year తర్వాత రిలీజ్ చేశారు మీరు, first time, first release. So మీకు ఆన్ సెట్లో బాగా కాంప్లికేటెడ్గా అనిపించే సీన్ ఏంటి సార్?
కాంప్లికేటెడ్ అంటే ప్రతి సీన్ కాంప్లికేటెడ్. Because సెల్వరాఘవన్ గారు వచ్చి పర్ఫెక్షన్ చూస్తారు. సో అది వచ్చేదాకా ఒక చిన్న ఒక ఈవెన్ ఐస్ తిరగడం కానీ, ఒక ఫింగర్ మూమెంట్ కానీ ప్రతిదీ తను చేసి చూపించి వర్క్ తీసుకునేవాళ్ళు. నాకైనా, సోనియాకైనా, సుమన్ శెట్టి గారికైనా. సో ఏది ఓవర్ do చేయకూడదు, యాక్ట్ చేసినట్టు ఉండకూడదు, పర్ఫామ్ క్యారెక్టర్గా ఉండాలి అంటారు. సో దానికి చాలా టైం పట్టింది. And not only my first film, అది బైలింగ్వల్. సో ప్రతిదీ ప్రతి ఫ్రేమ్ 2 సార్లు షూట్ చేయాలి, 2 లాంగ్వేజ్లకి షూట్ చేయాలి, తమిళ్ అండ్ తెలుగు. సో దానికి ఇంకా కొన్ని కొన్నిసార్లు అంటే తమిళ్ కంటే తెలుగు ఫస్ట్ తమిళ్ షూట్ చేస్తాం, మళ్ళీ తెలుగు షూట్ చేస్తాం, లేదు తెలుగు ఇంకా బాగుంది తమిళ్ మళ్ళీ చేయండి అంటారు. సో సరిగా చేయకపోయినా తిట్లు పడతాయి, బాగా చేసినా తిట్లు పడతాయి.
అలా తిట్లు బాగా పడిన సీన్ ఏంటి సార్?
అమ్మాయిని కాలేజ్లో డ్రాప్ చేస్తాను కదా, తిరిగి వచ్చేటప్పుడు నేను గురించి ఎవరు ఆలోచిస్తున్నారు చెప్పు, మీ అమ్మ ఓకే, మీ నాన్న మేబీ ఉండొచ్చు. ఆ సీన్కి చాలా తిట్లు పడ్డాయి. ఆల్మోస్ట్ ఒక మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా షూట్ చేస్తున్నాం, ఒకటి కూడా ఓకే అవ్వలేదు. దగ్గర దగ్గర ఒక 2 hours తిట్టారు. నాకు కంట్లో అలా నీళ్ళు వస్తున్నాయి, సైలెంట్గా ఉన్నాను. సరేదా షూట్ చేద్దాం అంటే లేదు సార్ లంచ్ చేద్దాం నాకు ఆకలేస్తుంది అన్నాను. సో లంచ్ చేసి వచ్చిన తర్వాత ఫస్ట్ టేక్ ఓకే. ఏంటంటే పొద్దున్న చేసి ఎనర్జీ ఫుల్ డౌన్ అయిపోయింది. సో అట్టే అప్పుడు కామెడీగా అన్నారు, సో ప్రతి టేక్ ముందు నీకు భోజనం పెట్టాలి అప్పుడే ఓకే వద్దు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.